ఈ బాధ్యతలో ఇప్పుడు ఈ సందర్భంగా డాక్టర్ సౌజన్య గారు, అంటే సార్ చెప్పిన ప్రకారం ఒక ఆడపిల్లను మనం బయటికి పంపించేటప్పుడు మనకు తెలిసిపోయింది సొసైటీలో ఈవెన్ 78 మన స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్న వేడుకలు జరుపుకుని మనం ఇంకా అజ్ఞానంలోనే ఉన్నామేమో అనిపిస్తుంది నాకు. ఎందుకనంటే ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళేటప్పుడు ఇటువంటివి జరుగుతూనే ఉన్నాయి, గంటకు 3 జరుగుతున్నాయి. అంటే డాక్టర్ గారు నందకిషోర్ గారు చెప్పినట్టు వాస్తవంగా ఫస్ట్ వాళ్ళు చేసేటటువంటిది కనులకు తగ్గట్టుగా వినడానికి, మనసుకు తగ్గట్టుగా దగ్గర అవ్వడానికి మాట్లాడే మాటలను బట్టే ఈ ఆడపిల్లలు అనేటువంటి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అలా అట్రాక్ట్ అవ్వకూడదు అని ఒక మదర్గా ఎటువంటి ప్రికాషన్స్ ఇస్తే కనుక ఆడపిల్లకి ఎటువంటి అంటే మంచి చెట్లు చెప్పాల్సిన బాధ్యత ఎక్కువ తండ్రి మీద కంటే తల్లి మీద ఎక్కువ ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాలు తండ్రితో చెప్పుకోలేటటువంటివి ఉంటాయి, తల్లితో చెప్పుకునేవి ఉంటాయి ఆడపిల్లలు. అటువంటప్పుడు ఒక తల్లిగా మనం ఆడపిల్లలకి ఏ విధంగా గైడ్ చేస్తే బాగుంటుందంటారు?
నమస్తే సార్. ముందుగా ఇటువంటి ఒక సిట్యుయేషన్ గురించి మాట్లాడటానికి ఈనాడు అవకాశం వచ్చినందుకు నేను సంతోషపడుతున్నాను. మీరు ఆడపిల్ల బయటికి వెళ్తే ఏం చెప్పాలన్నారు, 2 నెలల పాపకి 6 నెలల పాపకి ఏం చెప్పమంటారు?
ఏమో అవును
బయటికి రాని మీరు చెప్పిన స్టాట్స్ అన్నీ బయటికి వచ్చినాయి, బహిర్గతమైనవి. బహిర్గతం కానీ డొమెస్టిక్ సెక్షువల్ వైలేషన్ అన్నది ఎంత జరుగుతుందో they are all undisclosed things. So ఆడపిల్లలకి చెప్పుకోవటం కాదండి. ఈ సమస్య అన్నది చాలా వేళ్ళు పోయింది, మనకు కనీసం తెలియని కూడా తెలియదు ఎంత దూరం వెళ్ళింది అనేది. రెండవది, మనం విజువల్ మీడియా వచ్చిన తర్వాత అంటున్నారు, కానీ విజువల్ మీడియా రాకముందు జరుగుతుంది అంత ఇంత బహిర్గతంగా రిపోర్టెడ్ ఉండేది కాదు. కనీసం ఇవాళ జరిగింది ఏంటంటే విక్టిమ్ అవ్వటం అన్నది పాపం కాదు. అంతకుముందు ఎవరైనా ఎవరినైనా ఆడపిల్లని ఇలాగ సెక్షువల్ వైలేట్ చేస్తే తల్లిదండ్రులు ఎందుకమ్మా మన ఇంట్లో మనం నోరు మూసుకుందాం అంటారు. బహిర్గతమైనవి మీకు దాదాపు చాలా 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 తక్కువ. ఒకవేళ బయటికి చెప్పినా అప్పుడు కూడా ఆ పంచ్ ఆ ఊరి పెద్దలందరూ కూర్చొని విక్టిమ్ని పీనలైజ్ చేస్తారు, 4 డబ్బులు ఇచ్చి నోరు మూపిస్తారు.
అంటే మీరు చెప్పేదాని ప్రకారం ఈ ఇప్పుడు జరిగేటటువంటి 31,000 కేసుల కంటే ఒక 25-30 సంవత్సరాల క్రితం ఇంకా ఎక్కువ ఉన్నాయంటారా?
ఆల్వేస్ ఆల్వేస్ అప్పుడు ఇప్పుడు కాకపోతే ఈనాడు బహిర్గతమవుతున్నాయి అంతే. అయితే ఈనాడు దానికి తోడు పర్వర్షన్ కూడా పతాక స్థాయికి చేరింది. పర్వర్షన్ పతాక స్థాయికి చేరటానికి మాత్రం ఈ విజువల్ మీడియా మాత్రం కారణం. అది ఖచ్చితంగా దాని కంట్రిబ్యూషన్ చేసింది. స్త్రీలని పూజించే భారత భూమి అనుకోవటం ఈనాడు కేవలం లిప్ సర్వీస్. ఈనాడు కాదు, ఏనాటి నుంచో మనం ద్రౌపది అనుకున్నా సీత అనుకున్నా it's just lip service. ఆ తర్వాత జరిగేదంతా కేవలం పాపులరైజ్ అయిన ఇష్యూస్, పాపులరైజ్ అయిన ఇన్సిడెంట్స్ మీదే. ఇవాళ మేం చేస్తుంది కూడా నీజర్క్ రియాక్షనే. అది పాపులరైజ్ కాని వాటికి అడ్రస్ చేయటానికి మనం తీసుకుంటున్న చర్యలు శూన్యం, or even less than that if we can have a number. ఆ తర్వాత మన జుడిషియరీ సార్ చెప్పినట్లు, పెద్దవారు లక్ష్మీనారాయణ సార్ చెప్పినట్లు, అసలు జుడిషియరీ ఎక్కడ? జుడిషియరీ డిలే అయితే ఎవిడెన్సెస్ తారుమారవ్వటం, మీకు ఉండే మొత్తం state legal affairs, I don't know, state law దగ్గర ఉండి ఇవాళ కేసు మాత్రం జాగ్రత్తగా ఎవిడెన్సెస్ తారుమార్చడంలో ఎంత సీరియస్గా సిన్సియర్గా పనిచేస్తున్నారు. అన్యాయం ఏంటంటే ఇట్లాంటి ఇష్యూ జరిగితే రెస్పాండ్ అవ్వాల్సింది state law, the health minister, the home minister, the chief minister. ఎవరైతే she herself, ఆవిడే ఒక స్త్రీ, ఒక స్త్రీని ఇంత బ్రూటల్గా బయటకు వచ్చిన వాటిలో మనకు తెలియనివి ఎన్నున్నాయో అని మనం ఒక పక్క బాధపడుతుంటే, బహిర్గతంగా అందరికంటే ముందు కనిపిస్తున్న దాన్ని అంత బ్లేటెంట్గా, విచ్చలవిడిగా, కనీసం మనస్సాక్షి అన్నది లేకుండా తారుమారు చేసి ఇంత క్రిమినల్ యాటిట్యూడ్ మన లా, I mean లా మేకర్స్లో, పాలసీ మేకర్స్లోనే ఇంత క్రిమినల్ యాటిట్యూడ్ ఉంటే పాలసీస్ ఎక్కడి నుంచి వస్తాయి?
తెలియనివి ఎన్నో ఉన్నాయి.
పాలసీస్ రావటం అన్నది నాకైతే
అదే సార్ కూడా చెప్పేది అదే. సార్ కూడా అలాగే చెప్పేది ఏమంటారంటే పాలసీని స్ట్రెంగ్తెన్ చేయాలి. ఇప్పుడు దిశ
పాలసీస్ రావండి. ఇది క్రోనీ క్యాపిటలిస్టిక్ మార్కెట్. క్యాపిటలిస్ట్ వాళ్ళ బలాన్ని పెంచుకోవటానికి పాలిటిక్స్లో it is రాచరికాలు పేరికైపోయినాయి.
ఇది ప్రజాస్వామ్యం అండి, రాజరికాలు పోయినాయి
ఇవాళ వైట్ ఫ్యూడల్స్ పోయి, వైట్ ఫ్యూడల్ లార్డ్స్ పోయి బ్రౌన్ ఫ్యూడల్ లార్డ్స్ వచ్చిన ఏకైక బిగ్గెస్ట్ డెమోక్రటిక్ వ్యవస్థ మనది. ఆనాడు పోలీసులు ఎలా అయితే ఫ్యూడల్ లార్డ్స్కి పనిచేశారో, ఈనాడు ఇవాళ Kolkata case is a proof. Nothing change, ఏది మారలేదు. పోలీస్ వ్యవస్థని కూడా గుప్పిట్లో ఉంచుకొని బయటకు వచ్చిన 1-2 కేసులను కూడా పూర్తిగా అసలు దానికి ఎటువంటి న్యాయం జరగకుండా, ఒక పాలసీ రాకుండా, పైగా విచిత్రంగా ఎవరైతే దానికి సొల్యూషన్ ఇవ్వాలో ఆవిడ బయటకు వచ్చి ఆవిడ ధర్నా చేస్తే, మగవారేంటండి ఇక్కడ రేప్ చేసింది? మా సీఎం, మా హోమ్ మినిస్టరు, హెల్త్ మినిస్టరు ఎవరైతే ఆడవారో వాళ్ళు కూడా రేప్ చేశారు.
అంతే కదా. మరి ఎవరైతే కనుక ఒక ఇతనికి సపోర్ట్గా ఉన్నారో వాళ్ళందరూ పనిషబుల్లే వాస్తవంగా చెప్పాలంటే.
ఆవిడది రెస్పాన్సిబిలిటీ, రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి దానికి జస్టిస్ చేయాల్సిన ఆవిడ బయటికి వచ్చి ఆవిడ ధర్నా చేయటం ఏంటి? దాన్ని మనం అందరం మీడియాలో దాన్ని ప్రమోట్ చేసి ఆవిడ ఏదో జనానికి సపోర్ట్ చేస్తుంది అంటాం ఏంటి? ఇట్లాంటి పరిస్థితుల్లో నాకైతే ఆనెస్ట్గా మార్పు ఉంటుందని నేను ఆశించట్లేదు. నాది it can be pessimism. ఈ పెసిమిజంకి రూట్స్ ఇవాళ కాదు, మాకు చాలా కాలంగా నడుస్తుంది.
అంటే ఈ కేసులో ఎటువంటి జస్టిస్ కోరుకుంటున్నారు మీరు?
సార్, నేను మెడికల్ గ్రాడ్యుయేట్నే, నేను కాలేజ్లో చదివాను. ఆనాడు మాకు ప్రొఫెసర్స్ పనిష్ చేయాలంటే మా పనిష్మెంట్ ఏంటో తెలుసా? నైట్ డ్యూటీలో డ్యూటీ డాక్టర్స్ రూమ్లో పడుకోవటం. ఆ డ్యూటీ డాక్టర్స్ రూమ్ ఎలా ఉంటుందో తెలుసా? ఒక పీచు, సోఫాలో నుంచి కొబ్బరి పీచు వచ్చేసి దాని నిండా కాండోమ్ స్టఫ్ అయి ఉంటాయి. మంచం ఉంటుంది, ఆ మంచం నిండా స్టెయిన్స్ ఉంటాయి. వాష్రూమ్ ఉంటుంది, అందులో నీరు పనిచేయకపోగా మొత్తం ఫిల్డ్ కాండోమ్స్ ఉంటాయి. అది మాకు పనిష్మెంట్ ఏరియా. ఇవాళ మాట్లాడుతున్నారేంటి? నేను చదివిన 97లో, 97 నుంచి ఈనాటి వరకు వచ్చిన మార్పు లేదు. ఆ పాప సెమినార్ రూమ్లో ఎందుకు పడుకోవాల్సి వచ్చింది? 36 గంటల డ్యూటీ చేస్తున్న ఒక డాక్టరు సెమినార్ రూమ్లో ఎందుకు పడుకున్నారు?
మరి 95లో మీకు ఇటువంటి పరిస్థితులు చూశారు అని చెప్తున్నారు. అంటే ప్రతి ఒక్క డాక్టర్కి అప్పుడున్న పరిస్థితులు తెలుసు, ఇప్పుడున్న పరిస్థితులు తెలుసు, మారట్లేదు అని తెలుసు. ఇప్పుడు ఈ యొక్క విషయంలో మాత్రమే ఎందుకు డాక్టర్స్ అందరూ ఏకమవుతున్నారు? అప్పుడు కూడా ఉండాలి కదా మీకు జస్టిఫికేషన్, మాకు జస్టిస్ కావాలి అని.
ఈ ఒక్క విషయం కాదండి, ఈ ఒక్క విషయం కాదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు వీవర్ ఆల్ ఎట్లా అంటే ఒక రకమైన బ్లాక్ మెయిలింగ్. మేము ఇంత కష్టపడి కుక్క చాకరీ చేసి మెడికల్ సీట్లు తెచ్చుకొని చదువుకుంటుంటే మా ప్రొఫెసర్కి మేము ఒక కంప్లైంట్ ఇచ్చామంటే మేము ముందుకు అడుగేస్తామో లేదో తెలియని పరిస్థితి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉంది. 36 గంటల డ్యూటీ ఏ డిపార్ట్మెంట్లో ఏ వర్టికల్లో ఉందో చూపించండి, మెడికల్ ఫీల్డ్ తప్ప. ఈ దేశంలోనే ఉంటుంది అది.